సో గైస్, Maguvaలో అయితే ఉన్నాను. ఇలా చూడండి, చిరుబాబు గోడౌన్కి తీసుకెళ్ళావు, కొత్త స్టాక్ వచ్చింది, అది ఏదైనా టెంప్ట్ చేసావు అందరినీ.
అక్క. అవును అవును,
ఏం స్టాక్ వచ్చింది, ఎంత రేట్లలో వచ్చినా, ఏంది చూపించాలా లేదా?
చూపించాలి కదక్క.
చూపించకపోతే నీకు పైన ఫైన్ వేస్తాం మేము.
పూర్ణ కాదు, నువ్వు ఫైన్ ఎక్కువ సరిపోతుందా లేదా, కానీ మా అక్కళ్ళు ఉన్నారే వాళ్ళకి ఫైన్ వేస్తారు ఖచ్చితంగా.
ఈరోజు వచ్చిన ఆమె నీతో ఏం చెప్పింది? ఈరోజు కస్టమర్ వచ్చింది కదా.
ఎంత ఎగ్జైట్మెంట్ గా ఉంది తెలుసా. నేను నువ్వు మీరు నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో నేను సారీ చూసాను, సారీ చూసాను, ఆ సారీ వచ్చి ఇట్లా ఇట్టా వచ్చేసారు, అట్ట పట్టుకెళ్ళిపోయారు.
ఓకే సూపర్. సరే, గోడానికి వెళ్ళి మంచిగా చూపించారని చెప్పేసి మంచి కామెంట్స్ వచ్చాయి.
అవును
సో కలెక్షన్ కూడా చూపిద్దాం డైరెక్ట్ గా ఒక్కొక్కటి ఏ రేంజ్ లో వచ్చినాయి అనేది.
ఖచ్చితంగా అక్క.
సో ఎట్లా ఏ రేంజ్ లో చూపించబోతున్నాం ఇవాళ వీడియోలో?
అక్క మనకి ఈరోజు అయితే మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో చూపించబోతున్నాను, అతి తక్కువలో తక్కువ. ఎందుకంటే మనకి అక్కలకి ఓకే
ఫ్రెండ్లీ మీకా మాకా అక్కలకా? ఓకే, అంతే అన్ని మూడు వందలు నాలుగు వందలు చూపిద్దామా?
ఖచ్చితంగా, ఎందుకంటే పట్టు చీరలు ఎప్పుడు బీరువాళ్ళకి అంకితం చేస్తారు కాబట్టి పట్టు చీర ఇంపార్టెంట్ కాదు మనకి, డైలీ వేర్ చీరనే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
డైలీ వేర్ లో కొత్త ప్రింట్స్ వచ్చినట్లు ఉన్నాయి. అబ్బా బాగున్నాయి.
అవును,
సరే ఓకే గైస్, ఇది స్టార్ట్ చేద్దాం. చిరు అయితే ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు. సో అండ్ మగవాళ్ళు న్యూ స్టాక్ వచ్చేసి నేను గోడౌన్లో చూపించాను. బార్ కోడ్స్ అన్ని అయిపోయి కిందకి స్టాక్స్ వచ్చేసాయి అనమాట అన్ని కూడా. సో మనకు పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే కలెక్షన్ చూసిన తర్వాత మీరు Maguva ఫ్యాషన్ మాల్ అనంతపూర్ అండి, సోను విజన్ పక్కన రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్. అండ్ ఇవాళ వీడియో పెడుతున్నామంటే మీరు ఒక వన్ మంత్ తర్వాత వచ్చి ఈ ఐటమే కావాలి, ఇదే ప్రింట్ తీసి చూపించండి అంటే కాదు, వేరే వేరే ఉంటాయి, వాటిలో పర్చేస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఈ హార్ట్ షేప్ శారీస్ బాగా ట్రెండ్ లో ఉన్నాయి. లాస్ట్ టైం అమ్మాం కదా ఈ శారీస్ మనము.
లాస్ట్ టైంలో చూసిన కలెక్షన్ వేరు, ఇప్పుడు చూసే కలెక్షన్ వేరక్క. అప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వేరు, ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వేరు. కానీ అప్పుడు చూసిన కాస్ట్ వేరు, ఇప్పుడు చూసిన కాస్ట్ వేరు. మరి పొరపాడుతున్న అక్కడే మనం అదే కదా.
ఇన్ని వేరేలు ఉన్నాయా దాంట్లో?
కానీ ఏంటంటే మనం అప్పుడు చూసింది ఎయిట్ హండ్రెడ్ టూ అని అనుకున్నాము, కానీ ఇప్పుడైతే మన ఫ్రెండ్లీ బడ్జెట్ వచ్చేసింది. ఇప్పుడైతే మనకి వచ్చేసి one plus two offer, two offer seven double nine కి త్రీ శారీస్.
One plus two. Okay, అంటే ఇప్పుడు ఈ ఆఫర్ ఐటమ్ శారీ తీసుకుంటే మనకు వన్ రూపీ శారీ అనేది వర్తించదు కదా.
రాదక్క, అది రాదక్క, అది రాదక్క, సపరేట్ ఆఫర్ వస్తుంది.
ఇది సపరేట్ ఆఫర్, అది సపరేట్ ఆఫర్. సరే అది
చూసారు దీంట్లో కలెక్షన్ చూపించబోతుంది చూడు, different different collection, different different varieties అక్క. అసలు మీరు హాఫ్ శారీ ఇవన్నీ వన్ ప్లస్ టూ.
ఇవన్నీ వన్ ప్లస్ టూలోనేనా?
నేను అసలు డిఫరెంట్ ప్రింట్స్ వేరు వేరు వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ జార్జెట్ అక్క, ప్యూర్ జార్జెట్.
ఆహా ఓకే, ప్రింట్స్ వేరే వేరే ఉన్నాయి అన్ని. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇదంతా? స్మూత్ ఉంది, బాగుంది.
అసలు క్లాత్ ఎంత బాగుంటుంది చూడండి,
చూడండి, సెవెన్ డబల్ నైన్ కి వన్ ప్లస్ టూ అంటాను ఈ ఐటమ్ అంతా కూడా. ఒకసారి ప్రింట్స్ చూడండి. ఇందులో మీకు హార్ట్ షేప్ శారీ కవర్ అవుతుంది, ఇలా ఫ్లోరల్ శారీ, ఇలా పికాక్ శారీ, ఇలా డిఫరెంట్ లీవ్స్ తో వచ్చేసింది. అండ్ అగైన్ చిన్న చిన్న బర్డ్స్ తో వచ్చేసింది, ఇంకా అగైన్ ఫ్లవర్స్, ఇలా మొత్తం ఇవన్నీ వచ్చేసాయండి.
ఇలా చిన్న బోర్డ్స్ ఫ్లవర్స్.
వన్ ప్లస్ టూ అండి. సింగిల్ శారీ తీసుకున్నా కూడా మనకు వస్తుంది.
ఇవే కాదా ఇవే కాదనేది ఇంకా దీంట్లో నెంబర్ ఆఫ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
బాగా మెరుస్తుంది.
ఇది ఇది వచ్చేసి మనకి షిమ్మరీ ఫ్యాబ్రిక్ వస్తుంది అక్క.
షిమ్మరా
కానీ ఇంతకుముందు అయితే మనం ఇది ఎయిట్ హండ్రెడ్ టూ అమ్మాం సంథింగ్. కానీ ఇప్పుడైతే మన వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి బడ్జెట్ ఫ్రెండ్లకి అయితే ఇచ్చేసాను అక్క నేను.
బడ్జెట్ లోనా?
Five ninety నైన్కి టూ శారీస్ అక్క, త్రీ హండ్రెడ్ రూపీస్.
ఓ five double నైన్ కి వన్ ప్లస్ వన్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ ఒకటి.
ఇంకా మెయిన్ ఏంటంటే ఈ శారీలో స్పెషాలిటీ వచ్చేసింది ఈ చిన్న లేస్ వర్క్ వస్తుంది చూడు, lace work cut border స్టైల్లో వస్తుంది.
లేస్ వర్క్ cut border తో కస్ట్ కట్ వచ్చేస్తుంది. ఓకే,
దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి అక్క.
సారీ ఎంత పన్నా ఎలా వస్తుంది అంటే సారీ బ్లౌజ్ అంతా?
పన్నా కాదక్క, మన వాళ్ళు ఇచ్చే డబ్బుల్లోనా తగ్గుతుందేమో కానీ మనం ఇచ్చే పన్నాన మాత్రం తగ్గతక్క.
అమ్మా అమ్మా చిరు బాగా మాటలు నేర్చారు కదా, మీరు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి మన చిరు గురించి కూడా. ఓకే, ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి, ప్లెయిన్ షిమ్మర్ తో వస్తుంది. సో పక్క మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ అయితే ఉంటుందండి. సో దీంట్లో చూస్తే కలర్స్ అండ్ డిజైన్స్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఫైవ్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. Single sari three hundred rupees shimmer shimmer లో అండి ఇది.
Two saris
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ శారీ ఇది.
ఇప్పుడైతే చూసాం కదా, ఇప్పుడైతే ఇంతకు ముందు చూసాం కదా చిన్న థ్రెడ్ బార్డర్ తో, ఆ బార్డర్ లేస్ కాకుండా ఇది లేస్ మారుతుంది. లేస్ మారుతుంది, దాని దీంతో దాంతో పాటు కాస్ట్ కూడా మారుతుంది.
ఓకే, సెవెన్ ఫోర్ నైన్కి one plus one.
ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫార్టీ నైన్ కి two pieces, one plus one. దీంట్లో వచ్చేసి
So అంటే త్రీ సెవెంటీ చేంజ్ అలా వస్తుందా? Three twenty five three seventy five అలా వస్తుంది.
అవునక్క, దీని
సో దీంట్లో ప్రింట్స్, క్లాత్ ఏది వస్తుంది ఇది?
దీంట్లో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు జార్జెట్ అక్క.
Georgette. Okay, daily wear saris ఇంత ప్రింట్స్లు దొరకక అసలు పట్టు శారీస్ అవి ఇవి కొన్ని కొంటున్నాం కానీ డైలీ వేర్ శారీస్ మాత్రం మీకు ప్రీమియంలో కావాలంటే Maguvaలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మీరు నేను చెప్పడం కాదు, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకసారి వచ్చి విజిట్ అయిపోవచ్చు. సో ఇకపోతే నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇవన్నీ ఇప్పుడు దింపిన శారీసా పైనుంచి?
ఇంకా ఇప్పుడు దింపుతున్నాను అక్క, చెప్పాను కస్టమర్ కూడా, మన వాళ్ళకి చాలా మందికి కూడా చెప్పాను, ఏదైతే మనకు కొత్త సారీ వస్తుందో, నా ఇది దీంట్లోకి దిగుతుందో ఫ్లోర్లోకి దిగుతుందో అప్పుడే వెంటనే మీకు అప్లోడ్ చేస్తానని ఒక మాట ఇచ్చాను అక్క, శబదం.
మా ఎన్ని వెరైటీస్ తెప్పించారు మీరు? అబ్బా, ఓకే ఓకే, నెక్స్ట్ ఐటము
దాంతో పాటు చూడక ఇది కూడా జార్జెట్ వస్తుంది. మనకి ప్రింట్స్ కూడా మారుతాయి, ప్రింట్స్ డిఫరెంట్గా ఉంటాయి.
బాగుంది, చాలా బాగుంది ఇది క్లాత్.
ఇంకా మనకి కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్కి one plus one friendly budget.
సిక్స్ ఫార్టీ నైన్కి one plus one.
దాంట్లో చూడండి ఈ క్లాత్ మారుతుంది, ఈ క్లాత్ అంతేనక్క.
Three twenty five రూపీస్లో వస్తుంది ఒక్కొక్కటి. త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో చూడండి శారీస్ ఇవి.
దీంట్లోనే మనకి ప్రింట్స్ రెండు మారుతాయి. ఇది వచ్చేసి ఇవి ఒక రకం ప్రింట్స్ వస్తాయి.
ఈ ప్రింట్ బాగుంది కదా.
ఇది కూడా చూడక ఇవి ప్రింట్ శారీస్ వస్తాయి దీంట్లో. ఇది మనకి వచ్చేసి ఇవి వచ్చేసి ఫ్లోరల్ వస్తాయి.
Floor. Okay okay,
ఎట్లనే మనకి ఇట్లాగన్నా తీసుకోవచ్చు, ఇట్లాగన్నా తీసుకోవచ్చు. కాస్ట్ అయితే మనకి సేమ్ కాస్ట్ అయితే వస్తుంది, six forty నైన్కి టూ శారీస్.
six forty నైన్కి వన్ ప్లస్ వన్. అదొకటి ఇదొకటి తీసుకున్నా ఆరామ్సే డైలీ వేర్ బేసిస్లో బాగా మంచి ఆఫర్ అబ్బాయి ఇదైతే.
పర్లేదు అక్క, తీసేసుకోవచ్చు.
ఏం ఏం చిరు ఇది మంచి కలర్ఫుల్గా చూపిస్తున్నావు.
నేను ఇప్పుడు కలర్ఫుల్గా ఏంటంటున్నారా, ఇంతకు ముందు దీన్ని చాలా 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 ఇది బాగా ట్రెండీ మోడల్ అబ్బా, అంటే ఇది వెతికినా దొరకలేదు, కానీ ఇప్పుడు బాగా వెతికి తెప్పించాను. ఇదైతే కలెక్షన్ అయితే. ఇవి ఏంటంటున్నారా, ప్లస్ మైనస్ శారీస్ అని మీకు తెలిసే ఉంటుంది.
ఏ శారీస్?
ప్లస్ మైనస్ అని అంటారు అక్క ఈ శారీస్.
ప్లస్ మైనసా?
అవునక్క, ఈ శారీ పేరే అది ప్లస్ మైనస్.
ఆహా,
కానీ ఏంటంటే ఇవి ఒకప్పుడు ఉండేటివి, తాత్కాలికంగా ఆగిపోయాయి.
ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ చేశారంటావా?
కానీ ఇప్పుడు నేను వెతికి మరీ తెప్పించాను, స్టార్ట్ చేశారు. ఇవి కాస్ట్ అంటే ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే, ఏం ఇందులో స్పెషాలిటీ? ప్లస్ మైనస్ శారీసా?
యా
ఆహా, ఓకే ఓకే, ఇంటూ మార్క్ లాగా వచ్చి దాన్ని ప్లస్ మైనస్ అంటామా?
యా ఇది చూసారా, క్లాత్ కూడాను రఫ్ అండ్ టఫ్ వాష్, బండ కేసు కొట్టుకున్నా మిషన్ కేసు రుబ్బేసినా కూడా సారీ ఇలాగే ఉంటుంది.
ఓకే, ఇది ఇది ప్లస్ మైనస్ ఏం కాదు. ఓకే,
ఇది చూడక
వావ్, కలర్ కాంబినేషన్ బాగా రిచ్ ఉంది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది మనకి. బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చేస్తుంది అక్క. ఇది బ్లౌజ్ ఆపోజిట్ వచ్చేస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి లైన్స్ తో అయితే వచ్చేస్తుంది.
లైన్స్ లాగా ఇచ్చాడు.
చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా అక్క.
ఎంత పెట్టారు బడ్జెట్? ఇది బడ్జెట్ చూస్తాను, మన దగ్గరే ఉంది, ఈ పక్కే ఉంది బడ్జెట్.
ఇంక బడ్జెట్ చూడొద్దు, బడ్జెట్ నేనే చెప్పేస్తాను, బడ్జెట్ నేను రివీల్ చేస్తాను.
ఓ
మన ఫ్రెండ్లీ బడ్జెట్ థౌజండ్కి త్రీ శారీస్, three saris.
థౌజండ్కి మూడు, థౌజండ్కి three, three thirty rupees single sari. Okay, దీంట్లో కలర్స్
Party wear కూడా కట్టుకోవచ్చు అక్క. చిన్న మగ్గం వర్క్ ఇచ్చా మనకి బ్లౌజ్ కి హైలైట్ గా ఉంటుంది. బంపర్ పెళ్లి అందరూ మిమ్మల్ని చూసారు. ఇంకా
చిరు
అందమైన బ్రాసెస్
బ్రాసో శారీసా? ఓకే, బ్రాసోలో కొత్త ప్రింట్స్ చూద్దాం రండి.
అంటే అనుకుంటామమ్మా, అంటాం పిచ్చర్లు, ఆ పిచ్చర్లు ఇంకా తక్కువ కాలేదు అక్క, ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నారు బ్రాసర్.
బాబా ఒక రెండేళ్ల క్రితం బ్రాసో అంటే అసలు ఎంత ట్రెండ్ ఉండదు చిరు.
అంటే క్లాత్ ఫీలింగ్ అలాగ ఫ్రెండ్లీగా ఉంటుంది.
ప్రింట్లు మారుంటాయి.
అందుకోసమనే బ్రాసర్ ఎందుకు లైక్ చేస్తున్నా అంటే క్లాత్ ఫీలింగ్ బాగుంటుంది అని చెప్పేసి లైట్ వెయిట్ లో ఉంటుంది. దీంట్లో అయితే చూడక మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. ఇలా చూడండి,
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో మనకు?
ఇది కూడా మన ఫ్రెండ్లీ బడ్జెట్ అన్నాక సిక్స్ డబల్ నైన్ కి two pieces,
six double nine కి two pieces, three fifty rupees అండి బ్రాసో శారీస్.
two pieces అంతే.
వాటిలో ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. మేము జస్ట్ ఒక మూడు నాలుగు చూపిస్తున్నాం కానీ ఒక్కొక్క దాంట్లో నిజంగానే ఒక ఎయిట్ టు టెన్ కలర్స్ దాకా మీకు డిఫరెంట్ వచ్చాయన్నమాట.
ఒకటి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది అన్నది.
అబ్బా బాబా,
సారీ చూడక ఎంత రిచ్గా అసలు పట్టు చీర ఏం పని చేయాలక్క దీని ముందర.
ఎంత కలర్ఫుల్ గా ఉంది శారీ.
ఇటు చూడ బ్లౌజ్ కూడా చూడు,
ఆ అట్లా అనేది చిరు పట్టు చీర పట్టు చీరే పట్టు చీర కావాల్సిందే, కానీ ఇవి కూడా కావాలా?
పట్టు చీర తీసుకుని ఏం చేస్తావు అక్క, బీరోలో పెడతావు. కానీ ఈ చీర మనం బీరోలో పెట్టలేం కదా. ఈ చీర
కరెక్టే, ఇవి ఉండాలా వాటితో, వాటికంటే ఇవి రెండు ఎక్కువ ఉండాలి ఇంకా. అది ఇది ఇది కరెక్ట్.
కరెక్ట్, అది కరెక్ట్,
అవి ఉండాలి, ఇవి ఉండాలి, వాటికంటే ఇవి రెండు ఎక్కువ ఉండాలి అంతే.
రెండు ఎక్కువ ఉండాలి. కానీ డైలీ వేర్ కంటే డైలీ కావాలి కదా అక్క, ఇదే ఉండాలి మనకి పట్టు చీర.
డైలీ వేర్కి అయితే ఇవే ఇంకా. సో సిక్స్ డబల్ నైన్ కి టూ శారీస్.
టూ శారీస్. ఇప్పుడు చూపిస్తున్నది అందమైన షాటిన్ బోర్డర్స్.
అమ్మయ్యో, సాటిన్ బార్డర్స్ శారీసా?
షాటిన్ బార్డర్స్ లోనా ఎందుకు ఇంతకు ముందు మనము థౌజండ్ కి టూ పెట్టాము, మార్కెట్ మొత్తం కూడా అదే నడిచింది. కానీ ఇప్పుడు చూసారా, మీకోసం అక్క చెల్లెమ్మల కోసం రెండు వందలు తగ్గింపు దాంట్లో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ కి టూ శారీస్.
ఎంత ఎంతకి?
ఇటు చూడు, ఎయిట్ హండ్రెడ్ కి టూ శారీస్ అక్క, టూ శారీస్.
ఎయిట్ హండ్రెడ్కి టూనా ఇవి? ఆహా, చాలా బడ్జెట్లో వచ్చే శారీ చూద్దాం ఒకసారి.
చూడక ఇక్కడ చూడక క్లాత్ ఫీల్ చాలా బాగుంటుంది అక్క.
క్లాత్ ఫీల్ బాగున్నట్లుంది. సాటిన్ బార్డర్, ఇలా శారీ అంతా కూడా ఇలా వస్తుంది మొత్తం మీకు. ఇట్లా ప్రింట్స్ ఇలా ఉంటాయి మొత్తం, ఫ్లోరల్ ప్రింట్స్,
మెయిన్ ఏంటంటే ఈ బోర్డర్ మనకి, ఈ బోర్డర్ మనకి షార్ట్ డిజిటల్ ఫిట్స్.
డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ సాటిన్ బార్డర్ అండి.
ఇట్లా చూడండి, different different colours, different different varieties అయితే ఉంటాయి.
బాగుంది క్లాత్ చాలా బాగుంది, చూస్తేనే తెలుస్తుంది. అంటే ఆ స్మూత్నెస్ అనేది ఇలా పట్టుకుంటేనే తెలుస్తుంది చూడండి ఒకసారి. వెయిట్ కానీ శారీ అంతా చాలా బాగుంది క్వాలిటీ. సో ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ అండి. సో అన్నీ కూడా మీకు బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చూపిస్తున్నాము. మిస్ చేయకుండా మీకు డైలీ వేర్ బేసిస్లో కావాలంటే అండ్ పెట్టుబడులు కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు బల్క్లో కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు మన Maguva Fashion Mall అనంతపూర్లో అండి. నెక్స్ట్ ఐటమ్ చిరు,
ఇప్పుడైతే మనకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అలా చేసాం కదా, అలా కాకుండా వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకి మల్టీ కలర్స్, Bright colours.
మంచి ఫ్లోరల్లో బ్రైట్ కలర్స్.
దీంట్లో వచ్చేసి ప్రింట్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి, వెరైటీగా ఉంటాయి. దీంట్లో కూడా మెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. కాస్ట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది. సిక్స్ డబల్ నైన్ కి టూ శారీస్,
సిక్స్ డబల్ నైన్కి టూ. ఓకే,
టూ శారీస్. మనకి ప్రింట్స్ చూసారా, ప్రింట్స్ అయితే మనకి చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది.
రియలిస్టిక్ గా ఉన్నాయి అసలు అంతా, అంటే అక్కడ పెట్టినట్లు ఉంది ఆ ఫ్లవర్ తీసి.
అవును, యా ఇది చూడక మనకి సారీ మొత్తం ఇలాగైతే వచ్చేస్తుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అక్క, ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ పన్నా కూడా బాగానే వచ్చింది కదా చిరు?
బాగా వస్తుంది అక్క పన్న కూడా. ఎవరికైతే తక్కువైతే రాదు, ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్ కంపల్సరీగా వస్తుంది. ఇంకేంటంటే మెయిన్ సారీ పన్న కదా అక్క, ఈ పన్నా అనేది మనకి పెరుగుతుంది.
ఎయిటీ ఎయిటీ ఖచ్చితంగా ఉంది.
ఎయిటీ అయితే కంపల్సరీగా వస్తుంది. ఈ సారీ మనకి పన్నా అనేది పెరుగుతుంది అక్క. ఈ పన్నా పెరిగినప్పుడు ఎలాంటి వాళ్ళకైతే కంపల్సరీగా అవుతుంది.
ఓకే,
అయితే ఇదండి మన Maguva జర్నీ అయితే ఈ రోజు Two saris.
సిక్స్ డబల్ నైన్ కి two. Wow. So budget saris అయితే చూపించేసామండి. చిరు అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మీకు అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే షాపింగ్ చేసేయండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్ గా ఇంకా ఇలా చేస్తూనే ఉంటాం. Maguvaలో ఇవి ఒకటే కాదు, మొత్తం చూడొచ్చు, కంప్లీట్ గా ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఇది. సో మన వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే మనకి ఈ మిడిల్ గన్వాలలో అయితే ఉంటాయండి. ఎంఆర్పి ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇలా స్టాక్ వస్తూనే ఉంటుంది, ఇట్లా పెడుతూనే ఉంటారన్నమాట. సో ఎనీ టైం ఉంటుంది స్టాక్ అయితే. ఇలా చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ ఫుల్ ఉంటుంది. ఇక్కడైతే వచ్చి షాపింగ్ చేసేసండి. Happy shopping.